మన జీవములో రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దేవతా శక్తులు రాక్షస శక్తులు పారిపోతున్నాయి, భూమి స్వర్గంగా మార్చుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దీపయజ్ఞము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. ఆయుశక్తి కుంజముల భవిష్యత్ ఉజ్వలము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకో. అందరూ కూర్చోండి దయచేసి, త్వరగా గాయత్రి మంత్రం ఆహుతి చెప్తాం. మీరు.
మా దయచేసి దీపాలు వెలిగించిన వాళ్ళు కూర్చోండి అమ్మా. అమ్మా దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి. దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి. జాగ్రత్త అమ్మా, మీ చీరలు జాగ్రత్త, కొద్ది దీపాల దగ్గర మా మీ దీపాల దగ్గర చీరలు కొద్ది పైట చెంగులు జాగ్రత్త అమ్మా. ఇంకా జరుగుతూనే ఉంటాయి, దాని గురించి ఏం ఆలోచన చేయక్కర్లేదు.
అమ్మ లైట్లు ఒకసారి బంద్. గాయత్రి మాతాకి, ఏకి భగవానికి, వేద భగవానికి, భారతీయ సంస్కృతికి, భారత్ మాతాకి, సత్యనాతన ధర్మానికి. దయచేసి ఒక చిన్న మాట, ఇప్పుడు మీరు దీపాలు వెలిగించారు కదా, దీపానికి ఏమేం కావాలి వస్తువులు చెప్పండి. ఏమేం కావాలి దీపానికి? అయితే ప్రమిదికి అర్థం ఏంటి? ప్రతీక. ప్రమిదికి ప్రతీక ఏంటి? ఒత్తికి ప్రతీక ఏంటి? నెయ్యికి ప్రతీక ఏంటి? ఇప్పుడు నెయ్యో నూనె ఏదేశారు కదా, అయితే మీరు దీపం ఎందుకు వెలిగిస్తున్నారు అంటే ఇప్పుడు మెయిన్ దీపానికి కావాల్సిన మూడు వస్తువులు ప్రమిద, ఒత్తి, నెయ్యి. ప్రమిద అంటే పాత్రత కలిగి ఉండాలి, దాని ఒత్తి అంటే ఏదైతే ఉందో దానికి, కానీ నేను అందరికీ వెలుగునిస్తున్నాననే సంతోషంతో దాని త్యాగం గుణం అనేది ఉంది. అయితే మీరు దీపం వెలిగించారు, ఆ త్యాగ గుణం వచ్చిందా మీలో? పా ప్రమిద తెచ్చారు, పాత్రత అనే గుణం వచ్చిందా మీలో? అలాగే నెయ్యి, నెయ్యి మీనింగ్ స్నేహం. స్నేహం గుణాలు అంటే భార్యాభర్తలైనా కూడా స్నేహంగా ఉండగలిగినప్పుడే మీ దీపం వెలిగించిన ఫలితం. అలాగే ఇరుగు పొరుగుతో స్నేహంగా ఉన్నప్పుడే ఇది. అంటే ప్రమిదికి పాత్రత కలిగి ఉండాలి, ఒత్తికి త్యాగం అనే గుణం కలిగి ఉండాలి, నెయ్యికి స్నేహం అనే గుణం కలిగి ఉండాలి. అట్లాగే మరి దీపం వెలిగించగానే ఏమవుతుంది? ఊర్ధ్వశిఖరాలకు వెళ్తుంది. అట్లాగే మనకి ఏదైనా బాధ వస్తే ఎందుకని కుంగిపోతున్నాం, నా కర్మ ఏంటని ఎందుకు బాధపడుతున్నాం? మరి జ్యోతి అంటే ఏంటి? జ్ఞానం కదా. జ్యోతి వెలిగించగానే మనలో జ్యోతి ఏమైంది? ఇక్కడ చీకటి వెలిగించాం, అంధకారం పోయిందా లేదా? అలాగే మనలో కూడా ఎందుకు అంధకారం పోవట్లేదు అంటే దీపం ఏంటో తెలియట్లేదు మనకి. వెలిగిస్తే మంచిది. అలాగే మీరు ఇప్పుడు కార్తీక మాసం శివకే శివకేశులకి మాసం అని అంటున్నారు, దీపాలు వెలిగించాలంటున్నారు. చాలామంది మూడు వందల అరవై ఒత్తులు కూడా వెలిగిస్తున్నారు. ఒక్క వెలిగితే ఒక్క దీపం వెలిగిస్తేనే, ఒక ఒత్తి వెలిగిస్తేనే మనకి జ్ఞానం ఎంతో వస్తుంది అంటున్నారే. మరి మూడు వందల అరవై ఒత్తులు ఇచ్చినప్పుడు ఇంకెంత జ్ఞానం రావాలి? అయితే మీకు ఎంత జ్ఞానం వచ్చిందనే క్వశ్చన్ రావాలి దీపం వెలిగి, అవునా? అందుకే దీని గురుదేవులు ఏం చెప్పారు? యుఎస్ఏ అన్నారు. యుఎస్ఏ, యు అంటే ఉపాసన, ఎస్ అంటే సాధన, ఏ అంటే ఆరాధన. అంటే ఉపాసన మీనింగ్ భగవంతుని దగ్గర కూర్చుంటే భగవంతుని గుణాలు, జ్ఞానం అనేది ఉంది, ఆ జ్ఞానం మనలో రావాలి కదా. మనం ఐస్ దగ్గర కూర్చుంటే మన శరీరం ఏమవుద్ది? అగ్ని దగ్గర కూర్చుంటే మన శరీరం ఏమవుద్ది? మరి అగ్ని దగ్గర కూర్చుంటే శరీరం వేడవుతుంది, ఐస్ దగ్గర కూర్చుంటే శరీరం చల్లబడుతుంది. మరి రాముడి దగ్గర కూర్చుంటే రాముడి గుణాలు రావాలి కదా. మరి రాముడు మాత్రం చదువుతున్నారు కదా, రాముడి గుణాలు వచ్చినాయా మరి మనకి? మరి ఉపాసన ఎందుకు చేస్తున్నారు మీరు?
చెప్పండి. అంటే ఇక్కడ మెయిన్ పాయింట్ ఎందుకు చెబుతున్నామంటే, వాళ్ళు పూజలు పునస్కారాలు, లేకపోతే కార్తీక మాసం వచ్చింది, శ్రావణ మాసం వచ్చింది, అన్నీ చేస్తున్నారు, మంచిదే. ఎందుకు చేయాలో తెలుసుకోలేకపోతున్నారు. దాని అర్థ భావార్థాలు లేకుండా, శ్రద్ధ లేకోకుండా యాంత్రికంగా జరుగుతుంది. అందుకే మనం ఎదగలేకపోతున్నాం. అవునా? అందుకే దీనికి కారణం ఏంటి అని అంటే ముందు అసలు ఎందుకు చేయాలనేది ముందు తెలుసుకోవాలి. మరి రాముడి దగ్గర కూర్చుని రాముడి గుణాలు కావాలంటే రాముడు మరి అన్నదమ్ములతో ఎలా ఉన్నారు, కృష్ణుడి దగ్గర కూర్చుంటే కృష్ణుడు ఏ విధంగా ఇది చేశాడు, మరి ఆ గుణాలు వస్తున్నాయా? దీన్ని ఉపాసన అంటారు. తర్వాత సాధన. సాధన అని అంటే సత్సంగం చేయాలి, స్వాధ్యాయం జరగాలి. ఈ రెండు జరిగినప్పుడు సాధనలో ఉపయోగం ఉంది. తర్వాత ఆరాధన. ఆరాధన అంటే ఏంటి? సమాజానికి సేవ చేయగలగాలి, తల్లిదండ్రులకు సేవ చేయగలగాలి. ఈ రెండు లేనప్పుడు ఆరాధన ఉపయోగం లేదు. ఈ రెండింటికి ప్రతీకలు ఏంటి? అంశదానం, సమయదానం. అంశదానం అంటే మన రూపాయలు సంపాదించామంటే ఒక రూపాయి దానిలో సమాజానికి వినియోగించాలి. సమయదానం అంటే భగవంతుడు ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఇచ్చాడు, కనీసం ఒక గంట అన్న మనకి సమాజానికి సేవ చేయాలి. అయితే మీరు ఈ జ్యోతికి ప్రతీక ఎవరు? సూర్య భగవానుడు కదా. ఇది ఒక చిన్న ఒక రెండు నిమిషాలు దాని గురించి చెప్పేసి మిగతా కార్యక్రమం మొదలు పెట్టేద్దాం. సూర్య భగవానుడు మనకి ఇస్తున్నాడా లేదా అంటే, పగలు చాలామంది ఏమనుకుంటారంటే పన్నెండు గంటలు ఇస్తున్నాడు, రాత్రి చంద్రుడు ఇస్తున్నాడు అంటున్నాడు.